హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారండి? మేము కూడా బాగున్నాము. మీరు బాగుండాలని కోరుకుంటూ ఆ దేవుని మనస్ఫూర్తిగా ఇప్పుడైతే నేను షార్ట్ వీడియో అయితే పెడుతున్నాను అనమాట. ఇప్పుడైతే నేను పెట్టే వీడియోలోను శారీ చూపిస్తున్నానండి. ఇవైతే నా దగ్గర కాదు, కానీ స్టిచ్చింగ్ కోసం వచ్చినాయండి. ఒక్కరియే అనమాట. ఒక్కరియే 6-7 చీరల వరకు వచ్చినాయి. దీపావళి పండక్కి ముందు రోజు అనమాట. నేను ముందు రోజుకి ఇచ్చేయాలి బట్టలన్నీ. అందుకని ఇప్పుడు ఈ బ్లౌజ్లో నుంచి ఈ శారీస్లో నుంచి బ్లౌజులన్నీ వేరు చేసి ఈ శారీస్ మొత్తం కూడాను జిగ్జాగ్ చేయాలండి. ఎందుకంటే పీకో చేయాలి మిషన్ మీద. ఇవన్నీ చేసిన తర్వాత ఇచ్చేసి మళ్ళీ బ్లౌజులన్నీ కంప్లీట్గా వాళ్ళకి స్టిచ్చింగ్ చేసేసి అప్పచెప్పాలి. మీకు వీడియోలు పెట్టట్లేదని కదా చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ అందరినీ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే. మన ఛానల్లోను వీడియోలు మీకు ప్రతి ఒక్కటి వస్తాయండి ఇంకా త్వరలోను. ఎందుకంటే నేను ముందు ముందు నేను కొన్ని విషయాల్లోనైతే కొద్దిగా క్లియర్ చేసుకుని, పని విషయాల్లో అయితేనే కొంచెం నాకు పర్సనల్ అయితేనే క్లియర్ చేసుకుని వీడియోలు అయితే నెక్స్ట్ ఇక డైలీ పెట్టాలని అయితే నిర్ణయించుకున్నాను. ఈ కొద్ది రోజులు బట్టలు బిజీగా ఉంటాం. దసరా అలాగే వినాయక పండగ కానించి కూడా దసరా అలాగే దీపావళి అయిపోయింది. మళ్ళీ న్యూ ఇయర్కేనండి ఫుల్ గిరాకు ఉంటుంది అనమాట. నేను బయటకు కూడా బట్టలు ఇచ్చేస్తున్నాను. ఇప్పుడు నేను చెప్తా ఉంటాను. ఇవి నాకు ఇప్పుడు స్టిచ్చింగ్ చేయడానికి వచ్చిన శారీస్ అనమాట. ఇవైతే ఈ మూడు ఒక మేడమే అండి ఇప్పుడు నేను చూపించేది. అలాగే ఇప్పుడు గ్రీను అండ్ అల్లిపండు రంగు కలర్ శారీ వచ్చింది కదా అది. ఇంకోటి ఎల్లో ఉందండి, అది ఈ వీడియో చేసిన తర్వాత తెచ్చారు ఆవిడ. అది హల్దీ ఫంక్షన్ కావాలంట ఎల్లో అనేది. ఈ రెండు అయితే ఫంక్షన్కి అయితే స్టిచ్చింగ్ చేయించుకుంటే తెచ్చుకున్నారు. చీరలు అయితే మాత్రం చాలా బాగున్నాయండి. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. మన ఛానల్లో కూడా నేను కూడా స్టాకు కొంచెం కలెక్షన్ అనేది తెచ్చుకుని స్టిచ్చింగ్ చేస్తున్నాను కాబట్టి నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకాను మంచి మంచి వీడియోలతో అయితే మేము ముందరకు రావాలి. ఎందుకంటే ఫుల్ గిరాకండి, నాకు ఖాళీ ఉండట్లేదు. కొంచెం నేను చూసారు కదా నా అవతారం ఎలా ఉంటుందో, అసలు వీడియోలోకి చేయాలంటేనే ఇంట్రెస్ట్ పోయిందనమాట. అందుకని అయితే ఇప్పుడు మళ్ళీ నేను కొద్దిగా గ్యాప్ తీసుకుని ఇప్పుడు మళ్ళీ వీడియోలు పెట్టాలని అయితే నిర్ణయించుకున్నాను. కామెంట్ చేయండి మీకు ఎలా అనిపించింది అనేది. కామెంట్లో నేను తప్పనిసరిగా మీకు రిప్లై అనేది ఇస్తాను. చాలామంది సిస్టర్లు అయితే స్టిచ్చింగ్ వీడియోలు పెట్టమని అయితే అడుగుతున్నారండి. ప్రతి ఒక్క శారీస్ మీదకి లైనింగ్లు ఫాల్స్లు వాళ్ళే తెచ్చుకున్నారు. మనకు కొంచెం పని అనేది తగ్గించారనమాట. అంటే అన్నీ నా దగ్గరే ఉంటున్నాయి. ఇప్పుడు నేను బయటకైతే వెళ్ళి తేవట్లేదు. నేను బయట తెచ్చుకుని హోల్సేల్గా తెచ్చుకుని నేను కూడా అవి అమ్ముతున్నాను అనమాట. వీడియో ఎలా ఉంది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా రోజుల తర్వాత పెట్టాను కదా, లైక్ చేయండి. Thanks for watching. Bye bye.